అపురూప వృక్ష రాజసం పిల్లలమర్రికి ఘన స్వాగతం. పిల్లలమర్రిని సందర్శించనున్న ప్రపంచ సుందరీమణులు. ఈ నెల పదహారున మన జిల్లాకు రానున్న ప్రపంచ సుందరీమణులు. సాయంత్రం ఐదు గంటల పాటు మహావృక్షం వద్ద సందడి. ఏడు శతాబ్దాల చరిత్రకు సజీవ సాక్ష్యం. దాదాపు మూడున్నర ఎకరాల విస్తీర్ణంలో వ్యాప్తి. దేశంలోనే మూడవ అతిపెద్ద చెట్టుగా ఖ్యాతి. మహబూబ్ నగర్ జిల్లా చిహ్నంగా గుర్తింపు. ఈ ఒక్క చెట్టే వెయ్యి మందికి పైగా నీడనిస్తుంది. చెట్టే చిట్టడవిగా తలపించిన అద్భుత విన్యాసం. జీవన రవళిని వినిపించే మర్రి ఉద్యానవనం. ప్రకృతి సృష్టించిన వృక్ష ప్రపంచం. ఆది అంతం తెలియని మహావటవృక్షం. మహబూబ్ నగర్ జిల్లా యంత్రాంగం ప్రజల తరఫున వారికి అపూర్వ స్వాగతం పలుకుదాం రండి. పిల్లలమర్రి ప్రపంచంలో విహరిద్దాం.